హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. బయట కూర్చొని ఏదో తెంచుతూ ఉంటారు పద్మ పార్వతి. ఈలోపు మాత్రం చారు బయటకు వచ్చి ఈ చీర ఎలా ఉందని చెప్పేసి అడుగుతుండగా, అవును ఈ చీర ఎవరు తెచ్చారే అని చెప్పేసి పార్వతి అడుగుతుండగా, సీను బావ తెచ్చాడు అంటే మనసు మారినట్టుంది, అయితే మెల్లమెల్లగా నీ వైపు తిరుగుతున్నాడటమాట అని చెప్పేసి ఈ విధంగా పార్వతి అంటుండగా, తను తెచ్చిన చీర నేరుగా నాకే ఇచ్చుంటే నిజంగానే మనసు మార్చేది అనుకున్నా కానీ కాకపోతే ఆద్యకిచ్చి ఆద్య మాత్రం నాకు తీసుకొచ్చి ఆ చీర ఇచ్చింది. అవును నీకు ఇయ్యాల చీర కానీ ఆద్యకి ఇవ్వడం ఏంటే అని చెప్పేసి పార్వతి అంటుండగా, అదే కాదా నాకు అర్థం కాంది, అసలు ఆద్యకి ఇవ్వడమే నాకు ఒళ్ళు మండిపోతుందని చెప్పేసి పార్వతి చేతిలో ఉన్న రోకలు కాస్త ఇక వెంటనే అక్కడ దంచుతూ ఉంటుంది. ఈలో పద్మ వెంటనే ఆ చెయ్యి ఒక్కసారిగా రోకలి బండతో కొట్టేసరికి పద్మ చెయ్యి విరిగిపోతుంది. ఒక్కసారిగా అబ్బా అని చెప్పేసి పద్మ కీకలు పెడుతూ ఉంటుంది. ఇక చెయ్యికి కట్టు కట్టుకొని చాలా ఇబ్బంది పడుతుండగా అప్పుడు ఆది చూసి, అత్తయ్య నన్ను జడ వేయమంటారని చెప్పేసి అంటుండగా, వేసి తగలడు అని చెప్పేసి పద్మ కోపంగా అంటుండగా అప్పుడు ప్రేమతో ఆద్య పద్మకి జడ వేస్తుండగా అటువైపుగా వెళ్తున్న సీను కాస్త పద్మను ఆద్యను చూసి మురిసిపోతూ ఉంటాడు. మీకు రెగ్యులర్గా ఫుల్ ఎపిసోడ్ కావాలనుకుంటున్నారా? అయితే ఒక చిన్న లైక్ చేసి కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe.